This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd.
Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. మంచి కాపరి స్వరం అనే మా ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ సమయంలో దైవ సేవకులు మా మావయ్య గారు ఆర్వి రత్నం గారు దైవ సందేశాన్ని అందిస్తారు. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
Praise Lord. Voice of the Good Shepherd అనే టీవీ కార్యక్రమం చూసినటువంటి వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. ప్రియులారా, మరి గడిచిన వారంలో మా టీవీ కార్యక్రమం చూసి అనేకులు మాకు ఫోన్ చేయడం జరిగింది, అలాగే ఉత్తరాలు కూడా రాయడం జరిగింది. ప్రియులారా, మీ అందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు తప్పగా మీ కుటుంబాలలో, మీ జీవితాలలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ఆయన జరిగిస్తారని మీరు నమ్మండి, ప్రభును స్తుతించండి. తప్పనిసరిగా దేవుడు మీ కుటుంబాల్లో, మీ జీవితాలను కూడా ఆయన మేలు చేస్తారు. పిల్లరా, బాగున్నారు కదా? మరి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య భాగమును మనం చదువుకుందాం. ఆది కాండము పదహారవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో వ్రాయబడిన మాటను మనం చదువుకుందాం.
అబ్రాము భార్య అయిన సారాయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను ఐగుప్తీయురాలైన దాసి ఉండెను. కాగా సారాయి, ఇదిగో నేను పిల్లలను కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలుగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము సారాయి మాట వినెను.
ఇక్కడ మనకి ముగ్గురు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. ఒకరు అబ్రహాం అని రాయబడి ఉంది, రెండు శారయి అని రాయబడి ఉంది, మూడవది పిల్లరా శారయి దాసి అయినటువంటి హాగరు అనేటువంటి ఆమె ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఈ రోజున మన ప్రాముఖ్యమైన సందర్భము, మన అంశభాగం ఏంటంటే, అబ్రాము శారయి మాట వినెనని రాయబడింది. గమనించిన పిల్లరా, ఒకానొక దినమందు శారయి అనేటువంటి అబ్రాము యొక్క భార్య అబ్రాము గారి దగ్గరికి వచ్చి ఆమె ఎలాగంటుంది, మరి మనకి వివాహం అయ్యి చాలా సంవత్సరములు అయింది, మరి నేటికి అనేక సంవత్సరములు అయినప్పుడు కూడా మనం పిల్లలు లేని వాళ్ళం అయిపోతున్నాం. యెహోవా నాకు పిల్లలు లేకుండా చేసి ఉన్నాడు, కాబట్టి నీవేం చేస్తావంటే నా దాసి అయినటువంటి హాగరుతో గనక నీవు ఆమెతో పోతే గనక తప్పనిసరిగా దేవుడు మరి మనకు పిల్లలు అనుగ్రహిస్తాడని పిల్లరా తన భర్త అయినటువంటి అబ్రాహాముతో చెప్పిన సందర్భం మనం చూడగలుగుతున్నాం. ఎప్పుడైతే పిల్లరా అబ్రాహాముతో తన భార్యను శారా చెప్పిందో, శారాయి చెప్పిన మాట అబ్రహాము వినేనని రాయబడింది. గమనించిన పిల్లారా, ఈ దినమున ఒక భార్యగా నీవు చెప్పే మాట భర్త వినాలి, లేక భర్త చెప్పే మాట భార్య వినాలి. ఎప్పుడైతే పిల్లారా ఒకరి మరి మాట ఒకరు అర్థం చేసుకుని ఒకరి మాట ఒకరు వింటూ దాని ప్రకారం కొనసాగుతూ ఉంటారో కుటుంబాల్లో పిల్లారా ఏం జరుగుతూ ఉంటుందంటే నెమ్మది, శాంతి, సమాధానం కలుగుతూ ఉంటుంది. కానీ పిల్లారా ఏ విషయంలో మరి భార్య మాట వినాలి? ఈ రోజున అబ్రాహామును గురించి మనము పరిశుద్ధ గ్రంథం ధ్యానం చేస్తే ఆయన గురించి ఏం రాయబడి ఉంటుందండి పిల్లారా? విశ్వాసులకు తండ్రి అని రాయబడి ఉంటుంది, గొప్ప విశ్వాసం గలవాడని రాయబడి ఉంటుంది పిల్లారా. అంతేకాదు దేవుని యొక్క మాటను వినేవాడని రాయబడి ఉంటుంది. అంతేకాదు దేవుడు చెప్పిన విధంగా మరి ఏది అడిగినప్పుడు కూడా ఏ మాత్రం కూడా వెనుదీయకుండా మరి పిల్లారా తను దేవుడు అడిగితే గనక ఏదైనప్పుడు కూడా సాక్రిఫైస్గా పిల్లరా దేవుడికి సమర్పించేటువంటి అటువంటి హృదయం గలవాడు, సందేహించకుండా ఆ దేవునికి ఇవ్వగలిగేటువంటి వాడు. ఇన్ని మంచి గుణలక్షణం ఉన్నటువంటి పిల్లరా అబ్రామ్ అనేటువంటి ఆయన ఒకానొక దినమందు తన భార్య అయినటువంటి శారాయి మాట వినని రాయబడం. గమనించిన పిల్లరా, నీ భార్య మాట వినొద్దని లేక నీ భర్త మాట వినొద్దని ఇక్కడ బైబిల్ చెప్పట్లేదు. కానీ ఏ ఏ విషయంలో నీ వినాలి, ఏ విషయంలో నీ భార్య మాట వినాలి, ఏ విషయంలో నీ భర్త మాట వినాలి, ఏ విషయంలో నీ భార్య మాట లేక నీ భర్త మాట వింటే కనుక మీ నీకు మేలు కలుగుతుంది. గమనించు నా సహోదరుడా, గమనించు నా సహోదరి, ఈ దినమున అబ్రాము తన భార్య అయిన శారా నా నా దాసి అయినటువంటి ఐగుప్తీరాలుతో నీవు పొమ్ము అన్నప్పుడు ఇప్పుడు ఆ దినమందు కొంచెమైనా మరి అబ్రహాం ఆలోచన చేసి నీవు చెప్పేటువంటి మాట మంచిది కాదు, అలాగా చేయకూడదు అని అనుంటే కనుక ఏ విధంగా ఉండునో తెలియదు. కానీ కానీ పిల్లరా, ఈ రోజున ఆ దినమందు అబ్రహాము శారయి మాట వినినందున ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా పిల్లరా దేవుని బిడ్డలైనటువంటి వారు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎన్నో విధాలుగా నష్టపోతూ ఉన్నారు, ఎన్నో విధాలుగా పిల్లరా వారి ప్రాణాలు కూడా పోయేటువంటి పోగొట్టుకున్న పరిస్థితి ఈ రోజున ప్రపంచంలో పిల్లరా కొనసాగుతూ ఉన్నది. అయితే గమనించండి పిల్లరా, ఒక విషయం చెప్తాను పిల్లరా. ఎలాగంటే ఏదైనా ఒక భార్య కానీ ఒక భర్త కానీ ఏదో ఒక సలహా, ఏదైనా ఒక సజెషన్ నీకు ఇచ్చినప్పుడు అది మంచిదా చెడుదా, ఇది దేవుని యొక్క సన్నిధిలో ఆలోచన చేయాలి, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఈ నీవు చెప్పిన మాట ఒకవేళ దేవునికి అనుకూలమైతే మనం చేసిన అది దేవుడు ఇష్టపడతా ఉంటాడు అని పిల్లరా ఆలోచన చేయకుండా తన భార్య చెప్పిందని పిల్లరా వెంటనే తన మరి దాసి అయినటువంటి ఐగుప్తీయురాలతో అతడు పోయినట్టుగా, ఆమె ఆమె గర్భవతి అయినట్టుగా, ఆమె ఒక కుమారుని కనేట్టుగా పిల్లల పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మనం తేటగా తెలియజేస్తున్నాం పిల్లల. ఈ విషయం మనకు బాగా తెలిసిన విషయమే. అయితే అక్కడ పిల్లరా మరి శారాయి అనేటువంటి ఆమె ఆ తల్లి మన ఏమంటుందండి పిల్లరా, దేవుడు నాకు పిల్లలు లేకుండా చేశాడంటుంది పిల్లరా. గమనించండి, ఒకవేళ వివాహం అయ్యి అనేక సంవత్సరములు అయ్యి ఒకవేళ నీ బిడ్డలు కలగకుండా ఒకవేళ లేకుండా ఉంటే గనక ఈ మాట మాత్రం వాడకూడదు పిల్లరా. నీవెంత విశ్వాసమైనా, ఎంత ప్రార్థనా పరురాలువైనా, లేక ఎంత భక్తి పరురాలువైనా ఈ మాట వాడకూడదు. పరిశుద్ధ గ్రంథంలో శారయే కాకుండా పిల్లరా, ఒకనొక దినమందు నయోమి అనేటువంటి ఆమె కూడా అంటుంది ఇలాగా. ఆమె ఏమంటుందంటే, యెహోవా నన్ను రిక్తురాలుగా చేస్తున్నాడు అంటుంది పిల్లరా. అర్థం చేసుకోండి, దేవుడు ఎప్పుడూ కూడా రిక్తురాలుగా రిక్తుడుగా చేసేవాడు కాదు దేవుడు. అంతేకాదు, నీకు బిడ్డలు లేకుండా చేసేవాడు కాదు దేవుడు. ఒకవేళ బిడ్డలు లేకుండా చేసినా దేవుని సన్నిధిలో ఒకవేళ ప్రార్థన చేస్తే గనక నీకు తప్పనిసరిగా ఇస్తాడు. సందేహించకూడదు. ఏదైనా ఒక బిడ్డల విషయమే కావచ్చు, లేక ఏ అవసరం నీ కుటుంబంలో కలిగి ఉన్నప్పటికీ నీవు ప్రార్థన చేస్తే ఆయన ఇవ్వలేనిది ఏది కూడా లేదు. ఇది ఈ రోజున ఆయన నీకు సమస్తం ఇవ్వగలడు పిల్లరా. అయితే మనలో ఏం జరుగుతూ ఉంటుందంటే పిల్లరా, కాస్త ఓపిక లేక, ఓర్పు లేక, కనిపెట్టేటువంటి ఆ పరిస్థితి లేక మనం ఏం చేస్తూ ఉంటాం పిల్లరా, చాలా సందర్భాల్లో ఇదిగో శారాయి మాట అబ్రహాం వినినట్టుగానే చాలా సందర్భాల్లో దేవునికి అనుకూలము లేనటువంటి విషయంలోనూ కూడా మరి భార్యల మాట వినేటువంటి వారు చాలా మంది లేకపోలేదు. అంతేకాదు, భర్తల్లో కూడా అటువంటి వారు చాలా మంది కనిపిస్తూ ఉంటారు పిల్లరా. దేవునికి మరి అది అనుకూలం కాకపోయినప్పటికీ కూడా భార్యల మాట వినేవారు కూడా లేకపోలేదు పిల్లరా. అయితే మన సందర్భం ఏంటంటే పిల్లరా, శారయ్య మాట వినేను అని రాయబడి, శారయ్య మాట వినుడు ద్వారా వచ్చింది ఏంటంటే పిల్లరా, ఈ రోజున ఎన్నో ఇబ్బందులు దేవుని యొక్క బిడ్డలు ఎదుర్కొన్న మనం చూడగలుగుతాం పిల్లరా. సందర్భాన్ని బట్టి ఒక విషయం మీకు చెప్పగలం పిల్లరా. నేను హైదరాబాద్ నగరంలో ఇంచుమించు ఒక ఐదు సంవత్సరాలు ఉండడం జరిగింది. నేను ఒక సహవాసంకి వెళ్తూ ఉండేవాడిని పిల్లరా. అదే సహవాసానికి వరంగల్ నుండి వచ్చి హైదరాబాద్లో నివాసం ఉంటున్నటువంటి ఒక కుటుంబం నాకు పరిచయం అయింది పిల్లరా. అయితే ఆ సహోదరికి ఒక సహోదరి తన సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారంటే, ఆమెకు వివాహం అయ్యి ఐదు సంవత్సరములు అయిందట. ఐదు సంవత్సరాలు అయినను బిడ్డలు కలగలేదట. వీళ్ళు ఏ సహోదరి నాకు సాక్ష్యం చెప్తా ఉన్నారో వాళ్ళకి వాళ్ళు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అంటే వీళ్ళు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అయితే అయితే ఐదు సంవత్సరాల పిల్లలు కలగకపోతే పిల్లరా, అక్క అంటుందంట పిల్లరా, ఆ చెల్లి నేను ఐదు సంవత్సరాలు వివాహమైనప్పుడు నాకు బిడ్డలు కలగలేదు, కాబట్టి ఒక పని చేస్తావా, ఇదిగో మా ఆయన్ని నువ్వు చేసేసుకో అని పిల్లరా తన చెల్లికి చెప్తే, చెల్లి ఏం చేస్తుంటే ఇష్టపడి పిల్లరా మరి అతన్ని తన బావగా వరుసగా బావ అయినటువంటి చేసుకోవడం జరిగింది పిల్లరా. జరిగింది ఏంటంటే మరి చెల్లికి పిల్లలు పుట్టారు.
ఇద్దరు పిల్లలు పుట్టారు, ఎదుగుతున్నారు అన్నమాట. అయితే తన చెల్లెలకి తన అక్క మీద ఏమి కలిగిందంటే ద్వేషభావం కలిగింది. ద్వేషభావం కలిగి అంటది, నీవు మా మధ్యలో ఉండటానికి వీల్లేదు, మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నువ్వు బయటకు పోవాలని పిల్లారా. అది తన అక్కను బయటకు నెట్టివేసింది పిల్లారా. చెల్లెలు సొంత చెల్లెలే అయితే జరిగిన సందర్భం. ఆమె అయితే వచ్చి పిల్లారా అనేకులు చెప్పుకుంటూ ఏడుస్తూ ఉన్నది. ఏమనంటే, ఇదిగో నాకేం అవసరం లేదు, కానీ నా భర్తతో కలిసి ఉండేలాగా మేమందరం కలిసి ఉండే ప్రార్థన చేయండి అంటుంది. అప్పుడు పిల్లారా నేను ఒకే మాట చెప్పాను, అయ్యో నా సహోదరి, ఎంత అమాయకత్వం అనేది, ఎంత ఆలోచన లేనటువంటి పరిస్థితి అనేది, ఏమైనా కొంచెం ఆలోచించొద్దా? అసలు నీవు చేసిన పని ఏంటి? అది చాలా ఘోరమైంది. అయితే ఈ రోజున ఆ నీ చెల్లెలు చేరనివ్వదు, నిన్ను రానివ్వదు. ఎందుకంటే నువ్వు చేసినటువంటి దానికి ప్రతిఫలముగా ఈ రోజున నీవు బాధ అనిపిస్తున్నావు సహోదరి అని చెప్పిన పిల్లరా, ఆ సహోదరి ఎంతో ఏడుస్తూ అనేకులను ప్రార్థన సహాయం అడుగు అడిగేది పిల్లరా. గమనించిన పిల్లరా, ఈ దినమున ఎంతోమంది క్రైస్తవులే కానీ ప్రభువుని నమ్ముకున్న వాళ్ళే కానీ జ్ఞానము లేక, ఆలోచన లేక, వాళ్ళు ఏం మాట్లాడారో తెలియక, వాళ్ళు ఏం చేస్తారో తెలియక, వాళ్ళు ఏం చేస్తారో తెలియక నడుచుకుంటూ కొనసాగుతూ తర్వాత ఏడ్చేటువంటి వాళ్ళు ఎంతోమంది పిల్లరా మరి స్త్రీలలోనూ ఉన్నారు, అలాగే పిల్లరా పురుషుల్లోనూ కూడా లేకపోలేదు పిల్లరా. అంటే ఏంటంటే ఈ రోజున ఏదైనా నీ కుటుంబంలో నీ భార్య విషయంలోనే కానీ, నీ భర్త విషయంలోనే కానీ, నీ కుటుంబం విషయంలోనే కానీ ఏదైనా లోటుపాట్లు కలిగినప్పుడు నీవేం చేయాలి? నీవేం చేస్తే నీకు దీవెన కలుగుతుంది, నీవేం చేస్తే అక్కడ మేలు కలుగుతుందంటే నీవు దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకు ప్రతిఫలము తప్పనిసరి దేవుడు సమాధానం ఇస్తాడు. ప్రార్థన చేయరు, ప్రార్థన చేయకుండా వీళ్ళకు వచ్చిన ఆలోచన ప్రకారము వీళ్ళు కొనసాగుతున్నప్పుడు దాని వలన నీ కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో భయంకర పరిస్థితులు ఎదురవటమే కాకుండా నీ కుటుంబంలో లేక నీకు శాంతి సమాధానం లేకుండా అయ్యో పోతా ఉన్నది పిల్లరా. కానీ ఈ రోజున దేవుని యొక్క పిల్లల బిడలుగా మీలో ప్రతి ఒక్కరు గమనించాల్సిన సత్యం ఏంటంటే, ఏ లోటుపాటు నీ కుటుంబంలో ఉన్నప్పటికీ భార్య చెప్పిందని భర్త వినేయటము, భర్త చెప్పిందని భార్య వినేయటము కాకుండా మీరేం చేస్తారంటే, ఏదైనా నీ భార్య ఏదైనా ఒక విషయం చెప్పినా, నీ భర్త ఏదైనా ఒక విషయం చెప్పినా, మొట్టమొదటిగా అయ్యా నీ నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాం తండ్రి, ఇది నీ చిత్తమా కాదని మీరు ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా దానికి సమాధానం ఇస్తాడని పిల్లరా దేవుని దేవుని యొక్క సేవకునిగా నేను చెప్పగలుగుతున్నాను పిల్లరా. అలాగే మొట్టమొదటిగా శారయి ప్రియులరా చెప్పిన మాట అబ్రహాం వినినని రాయబడి ఉంది. అలాగే రెండవదిగా ప్రియులారా మరి ఎవరు విన్నారు అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే ఆది కాండము మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడిన మాటను మనం చదువుకుందాం.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు.
ఇక్కడ మొట్టమొదటిగా శారయి మాట అబ్రహం వినేనని మనం ధ్యానం చేసుకున్నాం. ఇక రెండవదిగా ఎవరు కనిపిస్తూ ఉన్నారంటే ఆదాము అవ్వలు కనిపిస్తున్నారు పిల్లరా. వీళ్ళ మూల పితరులు. అయితే వాళ్ళకి పిల్లారా సర్వ సమృద్ధిని దేవుడిచ్చాడు. సర్వ సమృద్ధినిచ్చి మీరు ఈ తోటలో ఉన్నటువంటి ఫలాలన్నీ కూడా నిరభ్యంతరముగా మీరు తినండి, ఏ ఆటంకము లేకుండా తినండి, మీరు సుఖంగా బ్రతకండి, మీరు క్షేమంగా ఉండండి పిల్లారా అని చెబుతూ దేవుడు ఒకే ఒక్క మాట వారు చెప్పాడు. ఆ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలాలే మీరు తినొద్దని చెప్పాడు పిల్లారా. అయితే గమనించిన పిల్లారా, దేవుని యొక్క బిడలగా ఈ రోజున దేవుడు మన మనకు అనేకమైనటువంటి ఆశీర్వాదములు దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అయితే దేవుడు పిల్లలు ఈ రోజున మనకిచ్చేటువంటి ఆజ్ఞ ఏమిటంటే, మనం మొట్టమొదటిగా దేవుని యొక్క మాట వినుట కంటే ఆయన ప్రేమించాలని రాయబడింది. మొదటి ఆజ్ఞ అది. ఎప్పుడైతే మనం ఆయన ప్రేమించగలుగుతామో ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా ఆయన మాట వినగలుగుతారు. ఆ దినాల్లో ఆదామవ్వలకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, ఆ తోట మధ్యలో ఫలాలు చెట్టుకున్న ఫలాలు మీరు తినొద్దంటే, చూడండి పిల్లారా, వాళ్ళు తినకుండానే కొన్ని దినములు కొనసాగారు. కానీ ఒకానొక దినమందు వాళ్ళకున్న ఆశీర్వాదము కానీ, వాళ్ళకున్న సంతోషము కానీ, వాళ్ళకున్న సమాధానము కానీ, వాళ్ళకున్నటువంటి ప్రేమ అనురాగములు కానీ చూసి వారములైనటువంటి ఒకడున్నాడు. వాడే ఎవరంటే పిల్లారా అపవాది అనేటువంటి వాడు. ఈ అపవాది అనేటువంటి వాడు వాడు ముందుగానే పిల్లారా పరలోక రాజ్యంలో అక్కడ మొత్తం పిల్లారా అక్కడ ఉండ ఉండకుండా వాడు వాడు ఆ స్థానాన్ని పాడు చేసుకున్నాడు. భూలోకంలో కూడా పిల్లారా వాడు వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే ఆదామవ్వలు మధ్యలోనికి వెళ్ళి, వారి దాంపత్య జీవితంలో మధ్యలోనికి వెళ్ళి దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించే విధంగా పిల్లరా వాడు దేవుని యొక్క ప్రణాళికను పూర్తిగా చెడగొట్టాడు. అవ్వమ్మ దగ్గరికి వెళ్ళి దేవుడు ఏదైతే తినవద్దని చెప్పాడో వాటినే తినమని చెప్పాడు. ఏదైతే చూడొద్దని చెప్పాడో వాటినే చూ చూడమని చెప్పాడు. ఏదైతే ముట్టవద్దని చెప్పాడో అది దానినే ముట్టమని చెప్పాడు వాడు. ఏదైతే మీరు తింటే కనుక చచ్చిపోతారని చెప్పాడో దేవుడు పిల్లరా వీడేం చెప్పాడంటే అపవాది అనేటువంటి వాడు మీరు చావరే చావరని చెప్పాడు. గమనించండి పిల్లరా, ఈ రోజున దేవుని యొక్క బిడ్డలుగా మీకున్న ఆశీర్వాదం చూడలేక, మీకున్న సంతోషం చూడలేక, మీకున్న సమాధానం చూడలేక, లేక మీకున్న నెమ్మది చూడలేక, మీకు కలిగిన దానిని పాడు చేసి చెడగొట్టడానికి ఎప్పుడు కూడా పిల్లరా ఒకడెప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీలో మీ ఇద్దరి మధ్యలో ఎవడో ఒకడు ప్రవేశించడానికి అపవాది ప్రవే వాడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. అయితే ఎప్పుడైతే వాడు ప్రవేశిస్తాడో, ఎప్పుడైతే వాడు ఎంటర్ అవుతాడో పిల్లరా, అప్పుడు మీ కుటుంబంలోనే కానీ, మీ జీవితంలోనే కానీ, లేక మీ హృదయంలోనే కానీ, మీ తలంపుల్లోనే కానీ, లేక మీ ఆలోచనలోనే కానీ నెమ్మది లేకుండా పోయి దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. గమనించిన పిల్లరా, ఒకనొక దినమందు జరిగిన సందర్భం ఏంటంటే, అపవాది అవ్వ దగ్గరికి వచ్చి చెప్పాడు. చెప్పినప్పుడు అవ్వ అపవాది యొక్క మాట విని తన భర్తకు కూడా పిల్లరా మరి వాటిని తినిపించేసింది. తినిపించిన తర్వాత దేవుడు చెప్తున్నాడు పిల్లరా, దేవుడు వారి దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఇదిగో నేను తినవద్దని చెప్పాను, ఆజ్ఞాపించాను, అయినప్పుడు కూడా నేను ఏ ఫలములైతే తినొద్దన్నాను, చూడొద్దన్నాను, ముట్టొద్దన్నాను, వాటిని నీవు తిన్నావు కాబట్టి నీ నిమిత్తము ఈ నేల శపింపబడిందని చెప్తున్నాడు పిల్లరా. గమనించండి, ఆదాము లేక అవ్వలు వృక్ష ఫలాలు ప్రియులరా తినక మునుపు ఈ భూమి మీద ఒక ముళ్ళ పొద కానీ ఒక గచ్చ పొద కానీ లేనట్టుగా బైబిల్ చెప్తున్నది. అంటే మానవులకు కానీ లేక దేన్ని నష్టం చేసేది లేనట్టుగా ఉన్నది పిల్లరా. అయితే నీ నిమిత్తం నేల శపింపబడది. ఇక నుంచి నువ్వేం చేస్తావంటే నువ్వు కష్టపడి చెమట గుచ్చి నీ భార్యను నువ్వు పెంచుకుంటావు, నువ్వు బ్రతుకుతావు పిల్లరా అని దేవుడు పిల్లరా నేలతో పాటు ఆదాముని లేక అవ్వను అపవాదిని కూడా ఆ దినము శపించే దినం కనిపిస్తున్న పిల్లరా. ఈ రోజున ఒక మనుషుడు పిల్లరా దేవుని యొక్క బిడ్డలుగా మీలో ఎవరైనప్పటికీ దేవుని యొక్క మాట విని ఆయన ప్రేమిస్తూ ఆయన మాట విని ఆయనకు భయపడుతూ మీరు కొనసాగితే గనక నెమ్మది, శాంతి, సమాధానము, ఆశీర్వాదము, సమృద్ధి అనేది కలిగి ఉండదు. ఎప్పుడైతే దేవుని ప్రేమించకుండా, దేవుని యొక్క మాట వినకుండా అపవాది యొక్క మాట విని, అపవాది అంటే ఒకరు మీరు అనుకోవచ్చు, వాడికి రెండు కొమ్ములు ఉంటాయి, రెండు కోరలు ఉంటాయి, లేకపోతే వాడు వికారమైన ఆకారం ఉంటాడు అనుకుంటాడు పిల్లరా. కాదు కాసుమా, మనుషుల్లాగే వస్తూ ఉంటాడు మీ దగ్గరికి. మనుషులకు పోలికల్లోనే అందంగానే కోరలు ఉండవు, కొమ్ములు ఉండవు, వికారంగా ఉండరు. మనుషుల యొక్క పోలికలను వచ్చి మాయ మాటలు చెప్పి దేవుని యొక్క ఆశీర్వాదమును, ఆ శాంతిని, సమాధానమును పోగొట్టడానికి వాళ్ళు ఎంటర్ అవుతూ ఉంటారు. ఎంటర్ అయినప్పుడు ఒకవేళ దైవ జ్ఞానము కనుక కలిగి ఉంటే గనక నువ్వు తప్పించుకోగలుగుతావు. ఒకవేళ దైవ జ్ఞానం లేకపోతే గనక నీవు ఆదామవ్వలు ఏ విధంగా అయితే అపవాది గురిలో పడిపోయారు అలాగే నీవు కూడా పడతావు. కాబట్టి ఈ రోజున ఈ వాక్యం ఇచ్చిన నీ జీవితంలో దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా శాంతి సమాధానములతో సమృద్ధితో ఉంచాలని దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము నిన్ను ఏర్పాటు చేస్తూ ఉంటాడు. అయితే ఆశీర్వాదం దొంగిలించడానికి, నీ కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా చేయడానికి ఎవరికి ఎంటర్ అవుతారు? నువ్వు గ్రహించావా? నువ్వు నువ్వు రక్షింపబడతావు, తప్పించుకోగలుగుతావు. ఒక గ్రహింపు లేకుండా ఒకవేళ నువ్వు కొనసాగినట్టయితే కనుక ఆదామవ్వల పరిస్థితి అక్కడి నుంచి ప్రారంభమవుతుంది పిల్లరా. శ్రమలు అనేవి, కష్టాలు అనేవి, బాధలు అనేవి, రోగములు అనేవి, ఇబ్బందులు అనేవి ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ రోజున ఈ వాక్యం నుంచి నీ జీవితంలో దేవుడు చెప్పిన మాట వినండి. దేవుడు చెప్పిన మాట వినకుండా భార్య మాట విని, భార్య మాట వినొద్దని బైబిల్ చెప్పలేదు పిల్లరా. అయితే ఏంటంటే ఏ విషయంలో భార్య మాట వినాలి? దేవుడు చెప్పిన మాట కంటే ఎక్కువ నీ భార్య మాట నీకు. దేవుడు చెప్పిన మాట కంటే ఒక భార్య మాట ఎక్కువగా తీసుకుంటే కనుక అదే నీ జీవితంలో నష్టం చేస్తాం పిల్లరా. సహోదరుడా సహోదరి, ఈ వాక్యం నుంచి నీ జీవితంలో శారయి మాట వినినందున ఈ రోజున అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అలాగే ఆ అవ్వమ్మ యొక్క మాట వినినందున ఈ రోజున శ్రమలు అనేవి, రోగములు అనేవి, శత్రువు అనే అనేది అనేకమైనటువంటి పరిస్థితులకు మనం గురైపోతున్నాం. ఆ పరిస్థితుల మీద గురి కాకుండా మీ కుటుంబాల్లో దీవెనకరంగా ఉండాలంటే కనుక ఇదిగో దేవుని యొక్క మాట వినండి. భార్య మాట కాకుండా అది దేవునికి అనుకూలమైనది వినండి. అనుకూలం కాకపోతే దాన్ని త్రోసేయండి పిల్లరా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునాగా. అంతేకాకుండా మూడవదిగా మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో రాయబడిన మాట చదువుకుందాం.
తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకునిన అహాబు వంటి వాడు ఎవడునూ లేడు.
ప్రియులారా, ఇక్కడ మూడవదిగా మరొక మనుషుడు కనిపిస్తూ ఉన్నాడు. ఈయన ఎవరనేది ఆయన ఆలోచన చేస్తే అహాబు అని రాయబడింది. ఈ అహాబు అనేటువంటి ఆయన షోమ్రోనులో రాజ్య పరిపాలన చేసినప్పుడు ఆ షోమ్రోను యొక్క నగరమునకు ఆనుకుని యెజ్రెయేలీయుడు అనేటువంటి నాబోతు అనేటువంటి ఆయనకి ఒక ద్రాక్ష తోట ఉన్నదంట. ఈ రాజు అయినటువంటి అహాబు యొక్క నగరునకు ఆనుకుంది కాబట్టి, ఆయనకు అందుబాటులో ఉంది కాబట్టి, లేదా ఆయనకు అనుకూలంగా ఉంది కాబట్టి ఒక రోజున నాబోతును పిలిచి అంటాడు, నాబోతు, మరి నా నగరుకు ఆనుకొని నీ ద్రాక్ష తోట ఉన్నది, అది నాకు ఇస్తే కనుక దానికన్నా మంచిది తోట, లేక దానికన్నా ఎక్కువ తోట నీకు ఇస్తాను, లేకపోతే వెలకిచ్చేసినా పర్వాలేదు అని పిల్లరా ఈ నాబోతును అహాబు అనేటువంటి ఆయన అడుగుతున్నాడు. అడుగుతున్నప్పుడు పిల్లరా అక్కడ ఏం జరిగిందంటే, ఈ నాబోతు అనేటువంటి ఆయన అంటాడు, అయ్యా అది నా పిత్రార్జితము, నా తండ్రి లేక నా తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తి, అది ఇవ్వటానికి అవదయ్యా అని చెప్పేసి పిల్లారా రాజుగారితో చెప్పుకున్నాడు.
ఎప్పుడైతే రాజుగారితో చెప్పుకున్నాడో రాజుగారికి బాధ కలిగిపోయి అంటాడు, ఇంటికి వెళ్ళి ఆయన భోజనం చేయకుండా మూతి ముడుచుకుని, రాజునైనప్పటికి కూడా నాబోతు అనేటువంటి వాడు నా మాట వినలేదని దుప్పటి కప్పుకుని మంచం మీద పడుకున్నాడని రాయబడింది. ఇప్పుడు ఆ సమయంలో తన భార్య అయినటువంటి యెజెబెలు వచ్చి అంటది, మహారాజా ఎందుకు మీరు భోజనం చేయలేదు, ఏదో దుఃఖంలో ఉండి కనిపిస్తుంది, మంచం మీద పడుకున్నారు, ఎందుకు అని అడిగినప్పుడు అహాబు అంటాడు, నాబోతు అనేటువంటి వాడి యొక్క ద్రాక్ష తోట మన నగరును ఆనుకుని ఉంది, దానిని మనకిమ్మని అడిగాను, నాకిమ్మని అడిగితే వాడు ఇవ్వనన్నాడు, కాబట్టి దాని విషయంలో నేను నాకు బాధగా ఉన్నానని పిల్లారా తన భార్యతో చెప్పడం జరిగింది. తన భార్య అయినటువంటి యెజెబెలు అంటుంది, పిల్లారా ఇదిగో దానికైనా మీరు ఎంత బాధపడుతూ ఉన్నారు, రాజ్య పరిపాలన ఎవరు చేస్తున్నారు, మహారాజుకి ఎవరున్నారు, మీరే కదా, మీరు చెప్పిన విధంగా అక్కడ జరగాలి, ఒకవేళ జరగకపోతే కనుక దానిని ఎలా జరిగించాలో మీకు ఆలోచన లేకపోతే కనుక నేను ఆలోచన చెప్తానండి పిల్లారా. ఒకనొక రోజున చాటింపు వేయించి ఈ నాబోతు అనేటువంటి వాడు మహారాజు యొక్క మాటకు వ్యతిరేకంగా మాట్లాడాడని చెప్పి పిల్లారా చాటింపు వేయించి జనులందరినీ కూడా సమకూర్చి నాబోతు అనేటువంటి ఆయనను రాళ్లతో కొట్టి చంపించేయటానికి ఆ తన భర్తకు పిల్లరా ప్రేరేపణ ఇచ్చింది. ఎప్పుడైతే ప్రేరేపణ ఇచ్చిందో, మంచి ప్రేరేపణ ఇచ్చావు, మంచి మాట చెప్పావు అని చెప్పి తన భార్య యొక్క మాటకు సమ్మతించాడు. గమనించిన పిల్లరా, ఈ రోజున దేవుని యొక్క సేవకుని చెప్పింది ఏంటంటే, అధికారంలో ఉన్నాము కదని ఎవరన్నప్పటికీ ఏ అధికారం ఉన్నప్పటికీ రోమా సంఘాన్ని అపోస్తలుడైన పౌలు గారు ఉత్తరం రాస్తుంటున్నాడు, ఇదిగో ఉన్న అధికారములన్నీ కూడా దేవుని వలనే కలిగినవి. భూలోకంలో ఎవరు ఏ అధికారం చేసినప్పటికీ దేవుని వలనే కలిగినవి. అయితే ప్రతి అధికారి కూడా పై అధికారికి భయపడాలి, లోబడాలి అని చెప్తున్నారు. అయితే జరిగేది ఏంటంటే, అధికారం ఉన్నదని ఈ రోజున కొంతమంది నాయకులే కావచ్చు, లేక అధికారం ఉన్నట్టు ఎవరైనా కావచ్చు, కొంతమంది ఏం చేస్తుంటారు పిల్లరా, అధికారం చేతిలో ఉందని చెప్పి పిల్లరా అనేకులను ఇబ్బంది పెట్టేటువంటి ఎంతోమంది ఉన్నారు. గమనించండి, ఈ దినాల్లో ఎక్కువగా మనం చూస్తూ వెళ్తుంటే కనుక ఎక్కడ చూసినప్పటికీ ఈ భూతగాదాలే జరుగుతున్నాయి పిల్లరా. మీరు గమనించండి. దానికోసము అహాబు ఉన్న దినాల్లోనే కాస్తమా ఈ రోజుల్లో కూడా జరిగేది ఏంటంటే, చాలా మందిని అన్నని చూడలేదు, తమ్ముడని చూడలేదు, లేకపోతే తండ్రి అని చూడలేదు, బంధువు అని చూడలేదు, స్నేహితుడు అని చూడలేదు, ఏం జరుగుతున్నది పిల్లరా, వారికి ఆశిస్తే గనక, వారికి ఏదైనా బలగం ఉంటే, బలం ఉంటే వారిని చంపడానికి కూడా వెనుదీయకుండా చంపివేసినటువంటి వారు ఎంతోమంది కనిపిస్తున్నారు. అయితే ఒక విషయం చెప్పగలను పిల్లరా, ఆ దినాల్లో నాబోతు అనేటువంటి ఆయనను రాళ్లతో కొట్టి చంపించేసినప్పుడు దేవుడు ఒక మాట సెలవిచ్చాడు. ఏ నాబోతు యొక్క రక్తం అయితే ఏ కుక్కలైతే నాకాయో అదేవిధంగా మరి అహాబు తన భార్య చంపబడతారని పిల్లారా నిజంగా దేవుడు ఆ దినాల్లో చెప్పడం జరిగింది. దేవుని యొక్క సేవకుని చెప్పింది ఏంటంటే, ఒకవేళ నీ తోటను ఆనుకున్నదని, నీ నగరం ఆనుకున్నదని, లేక నీ ఇంటి పక్కనని, లేకపోతే నీ నీకు అనుకూలమైన అయినదని తండ్రిని చూడకుండా, అన్నని చూడకుండా, తమ్ముడని చూడకుండా, బంధువుని చూడకుండా, స్నేహితుడిని చూడకుండా, నీ ఒకవేళ అహాబులాగా భార్య యొక్క మాట విను, భర్త యొక్క మాట విను, అలాగ ఒకవేళ చంపించు చంపుకుంటూ వెళ్ళినట్టయితే గనక ఒక సంగతి చెప్పండా సహోదరుడా, ఒక సంగతి చెప్పండా సహోదరి, నీ పరిస్థితి కూడా అలాగే అవుతుంది. నీ పరిస్థితి అదే జరుగుతుంది. ఈ రోజున నా భార్య ఏదో మంచి సలహా ఇచ్చింది, లేక నా భర్త ఏదో మంచి ఆలోచించాడు అని అనుకుని నీ భార్య మాట విని, నీ భర్త మాట విని ఎవరికైనా కీడు చేసినా, ఎవరైనా చంపినా రక్తంలో ప్రతి ప్రతిగా నీవు కూడా వెల చెల్లించాల్సిన పరిస్థితి నీకు ఉంటుంది. ఈ రోజున ఈ వాక్యం వినుచున్న నీ జీవితంలో ఈ వాక్యం వినిన తర్వాత ఏదైనా కానీ నీ భార్య ఏదైనా సలహా ఇచ్చినా, నీ భర్త ఏదైనా సలహా ఇచ్చినా అది దేవునికి అనుకూలమైనదే కాదా? దేవుడు అన్నవాడు పైన ఉన్నాడు, నీకు అధికారం ఉన్నా, నీ ఏ స్థితిలో ఉన్నప్పటికీ అది దేవునికి అనుకూలమైనదైతే నువ్వు చే కొనసాగించిన పర్వాలేదు, కానీ అనుకూలం కానిదైతే కనుక నువ్వు ఏదైనా కానీ కీడు చేసినా, హాని చేసినా, చంపినా, అపాయం చేసినా దానికి రెండంతల ఫలం నువ్వు చెల్లించవలసిన పరిస్థితి నీకు ఉంటుంది. కాబట్టి ఈ వాక్యం విన్న తర్వాత అటువంటి విధమైన ఆలోచన కానీ మాట కానీ ఎవరు చెప్పినా నీవు వినకుండా, నీవు కీడు చేయకుండా నువ్వు తప్పించుకుంటే కనుక అది నీకు ఎంతో మేలని ప్రభుపేట మీద తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనం ఇంతవరకు కూడా మరి భార్య యొక్క మాట వినేటువంటి వారిని కొంతమంది చూస్తూ వచ్చాం. అబ్రాము శారయి మాట వినినందున ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. అలాగే మన అవ్వ మాట ఆదాము వినినందున మొత్తం ఆశీర్వాదం అనేది లేకుండా పోయినట్టు మనం చూడగలుగుతున్నాం. అహాబు యొక్క భార్యను యెజెబెలు యొక్క ప్రేరేపణ చేత అబ అహాబు వినినటువంటి మాటలను బట్టి నిజంగా ఎంతో నష్టం ఎదుర్కొన్నాడు మనం చూడగలుగుతున్నాం. నీ కుటుంబంలో, నీ జీవితంలో అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కనుక దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ప్రతి అంశాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ప్రతిఫలం మీరు పొందుకుంటారని ప్రభుపేట మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుడి మాటలు మీ వినికిడిలో దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా తండ్రి, మహాగణుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ వాక్య భాగం అందరైతే వింటున్నారో మా తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ కూడా తండ్రి ఈ మాటలు మీరు ఫలింపచేయని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన, భార్య యొక్క మాట వినే ముందు, భర్త యొక్క మాట వినే ముందు, లేక బిడ్డల యొక్క మాట వినే ముందు నీ సన్నిధిలో ప్రార్థించి ఆయన ఈ ఆలోచన చిత్తం మీద గ్రహించి ప్రతిఫలం పొందుకునే వారుగా మీరు సిద్ధపరచడం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రార్థనా సహాయం కోరి ఉన్నారో ప్రభా, వారందరి పట్ల మీరు కార్యం జరిగించి మీరు మేలు చేయమని, ఈ కార్యక్రమం అందరే చూస్తున్నారు ప్రభా, వారందరినీ కూడా మీరు దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
మా ఫోన్ నెంబర్లు nine three nine three two double six five four six మరియు nine seven double zero six double four seven five seven. మా address Pastor R V Ratnam, Jesus Saviour Church, door number thirteen dash two dash fifteen by four, B C Road, New Gajuwaka, Visakhapatnam five three double zero two six, Andhra Pradesh, India. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.